Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జాతీయ గణిత శాస్త్ర దినోత్సవం సందర్భంగా ప్రతిభా పాటవ పోటీలు జరిగాయి. రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు ఎంవి ప్రసాదరావు ఆధ్వర్యంలో కావలి ప్రభుత్వ గిరిజన బాలుర గురుకుల పాఠశాల నందు ప్రిన్సిపల్ ఎన్ శ్యామ్ సుధాకర్ అధ్యక్షతన షేక్ బాషా ముఖ్య అతిథిగా గణిత శాస్త్ర పితామహులు, గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ అయ్యంగార్ నూట ముప్పై ఎనిమిదవ జయంతి కార్యక్రమంలో గణిత శాస్త్రంలో నిర్వహించిన ప్రతిభా పాటవ పోటీలలో విజేతలకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. ముందుగా శ్రీనివాస రామానుజన్ అయ్యంగార్ చిత్రపటానికి పుష్పమాలలను సమర్పించి ఘన నివాళులర్పించడం జరిగింది. వక్తలు ప్రసాదరావు, భాష, గనీ భాష, ప్రభాకర్లు ప్రసంగిస్తూ శ్రీనివాస రామానుజన్ తమిళనాడులోని ఈరోడ్లో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడని, ఎన్నో కష్టాలు పడి చదువు మీద మక్కువతో ఉన్నత చదువులు చదివి భారతదేశ కీర్తిని ప్రపంచ గణిత శిఖరాలపై ఎగురవేసిన మహాగణిత శాస్త్రవేత్త అని కొనియాడారు. పేదరికం వలన లోనస్ త్రిగ్నోమెటరీ పుస్తకం కొనలేక ఆ పుస్తకం కంఠస్థం పెట్టిన విద్యా దీక్షాపరులు, గొప్ప మేధావి, కార్యదీక్షాపరులు. యువతరం వారిని ఆదర్శముగా తీసుకొని విద్యార్థులు ముందుకెళ్లాలని, పేదరికం విద్యాభివృద్ధికి అడ్డు కాదని సూచించారు. శ్రీనివాసన్ రామానుజన్ అయ్యంగార్ ఇరవై ఆరు నాలుగు పంతొమ్మిది వందల ఇరవైలో దివంగతులయ్యారని, తదుపరి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ గణిత శాస్త్ర ఉపాధ్యాయులు శ్యామ్ సుధాకర్ని దుస్సాలువాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. తదుపరి వివిధ విభాగాల్లో నిర్వహించిన ప్రతిభా పాఠవ పోటీలలోని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. చిత్రకళలో వై సుబ్రహ్మణ్యం మొదటి బహుమతి తీసుకోగా వై హరీష్ రెండవ బహుమతి తీసుకున్నారు. వ్యాసరచన పోటీలలో పివి యోగేంద్ర ప్రసాద్ మొదటి బహుమతి తీసుకోగా ప్రణీత్ రెండవ బహుమతి తీసుకున్నారు. ఎలక్ట్రీషియన్లో పివి యోగేంద్ర ప్రసాద్ మొదటి బహుమతి తీసుకోగా పివి కిషోర్ రెండవ ప్రైజు గెలుచుకున్నారు. మరియు పది మందికి ఇతర బహుమతులు పంపిణీ చేయడమైనది. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
నూటికి నూరు మార్కులు టెన్త్ క్లాస్ పరీక్షలో సాధిస్తారు సాధిస్తారు ఖచ్చితంగా చెప్పగలను నేను. మరి శ్రీనివాస రామానుజ గారి గురించి గౌరవనీయులు ప్రిన్సిపాల్ గారు, కాదరభాష గారు అంతా చెప్పేశారు, ఇంకా చెప్పేది ఏం లేదు. చిన్న బిట్టు, శ్రీనివాస రామానుజ గారు ఒకసారి సిక్ అయ్యి, అంటే కొంచెం ఆరోగ్యం బాగాలేదు. ఆ టైంలో డాక్టర్ హార్టీ గారు వచ్చి the best mathematician Hardy గారు విచారించి వచ్చారు. హార్టీ గారు వచ్చినటువంటి car number one seven two nine. ఏంటిది చెత్త కారు, చెత్త నంబరు, ఇది పిచ్చాపాటి మాట్లాడకూడదు. No no, it is not a wrong number, it's quite okay, it's the best number అని శ్రీనివాస రామానుజు అంత సిక్కులో ఉండి బాధలో ఉన్నా కూడా ఈక్వేషన్, ఆ వన్ సెవెన్ టూ నైన్ యొక్క ఈక్వేషన్ మంచి సార్, అది ఎంతో నిగూఢమైనటువంటి number, that's good number. Hardy car number గురించి విశ్లేషణ చేసినటువంటి మహనీయుడు, the best mathematician doctor Manmohan Singh గారు బాగా ఆలోచన చేసి శ్రీనివాస రామానుజ గారి బర్త్డేను నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా నిర్ణయం చేశారు. Give big clap.
తర్వాత మనకు ఎదురుగా ఉన్నటువంటి హై స్కూల్లోకి హెచ్ఎంగా పనిచేశారు మేడం. కాబట్టి మేడం సబ్జెక్ట్ మ్యాథ్స్ కాబట్టి తన భార్య సబ్జెక్టుని ప్రేమిస్తూ, అంటే సార్కి తన భార్య అంటే ఎంత ప్రేమ అనేది చెప్పదలుచుకున్నాను నేను. అంటే ఆయన సబ్జెక్టుని కూడా పక్కన పెట్టి వాళ్ళ మేడం సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్టుని ఆ సబ్జెక్టుని ఇష్టపడుతూ ఆ సబ్జెక్టుకి సారు అనేక రకాలుగా సేవ చేస్తూ ఉంటారు. అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా మ్యాథ్స్లోనే ఎగ్జామ్స్ పెట్టడం, వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం, ఇవన్నీ కూడా అది సారు యొక్క గొప్పతనం. మరి ఈ లక్షణాన్ని మన సారోడు కూడా నేర్చుకోవాలని చెప్పి నేను.
తో ఘనంగా సత్కరించి రాబో రోజుల్లో గణిత శాస్త్రంలో ఇక్కడ చదివిన పిల్లలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అన్ని విషయాల్లో కూడా మేధావులుగా తయారు కావాలని ప్రిన్సిపాల్ యొక్క చొరవ, ప్రేమాభిమానాలు, గౌరవం, ఆత్మీయత, అనురాగాలతో, క్రమశిక్షణతో మరి వాళ్ళని అన్ని రంగాలు రాణించేటట్టుగా చేయాలని ప్రిన్సిపాల్ గారు మాకు ఇచ్చినటువంటి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాం కాబట్టి వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.